నేను యాదగిరికి బాబుకు నేను ఉద్యమాభినందన తెలియజేస్తున్నాను. మంచి పని చేశావు నువ్వు. ఈ పని చేయడం వల్ల ఈ తెలంగాణలో ఈ ప్రాంతంలో ఉన్న బాలల హక్కులను గుర్తు చేసిన వాని వైపు. ఎందుకు అంటే ఐక్యరాజ్య సమితి బాలల హక్కులను 54 బాలల హక్కులను గుర్తు చేస్తే అవి ఐడియా లేవని గుర్తుంచుకోలేరని 4 హక్కులను చేశారు. జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు. ఈ హక్కులను అంటే మానవ హక్కులు, కార్మిక హక్కులు, దళిత హక్కులు, అన్ని హక్కులు ఉన్నట్టుగా బాలలకు కూడా హక్కులు ఉన్నాయి. ఈ బాలల హక్కులను ఇంప్లిమెంట్ చేయాల్సింది ప్రస్తుతం స్కూల్లో బాలల సభ ఉంటుంది. బాలల సభ ఆ బాలల హక్కులను ఆ పిల్లల అబ్బాయిని ఇష్యూని టేకప్ చేయాలి. లేదు టీచర్స్, అందులో కమిటీ సభ్యులు ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, భయపడుతుండొచ్చు. కానీ విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ ఉంటుంది. చైర్మన్, సర్పంచ్, అంగన్వాడీ టీచరు, సెక్రటరీ, కార్యదర్శి, ఇంకా మిగతా అందరు సభ్యులు ఉంటారు. ఒక పోలీస్ అధికారి కూడా ఉంటారు. లేదు చేయలేదు అనుకుందాం భయపడి మండల స్థాయిలో కూడా ఉంటారు. అంటే ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో మన చైర్మన్, బాలల హక్కుల కమిషన్ చైర్మన్, దాని కమిషన్ చైర్మన్ శ్రీనివాసరావు ఉన్నాడు. కానీ టోటల్గా చూసేది మన రేవంత్ రెడ్డి. ఏదేమైనా ఈ బాలల హక్కులను ఇంప్లిమెంటేషన్ చేసే దాంట్లో బాలల కమిషన్, రాష్ట్ర కమిషన్ కానీ, జిల్లా కమిషన్ కానీ, సిడబ్ల్యూసి కానీ, డీసీపీ యూనిట్లు కానీ వీళ్ళందరూ టేకప్ చేసి ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టుగా ఈ అన్నిటి డిమాండ్స్ను, భాస్కర్ అన్న చెప్పిన డిమాండ్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి. అబ్బాయికి పూర్తిగా ఆర్థిక సహకారం ఇవ్వాలి, మంచి చదువును అందించాలి, జీవించే హక్కులను కల్పించాలి, అన్ని రంగాల్లో భాగస్వామ్యం కల్పించే హక్కును కల్పించాలి. కాబట్టి మనం కేవీపీఎస్ తీసుకుంటున్న స్కైలాబ్ బాబు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ రాష్ట్రంలో ఈ వాయిస్ను తీసుకుపోవాలి. బాలల సంఘాలను, బాలల విద్యార్థి సంఘాల్లో కూడా అందరినీ ఏకం చేయాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజా సంఘాలతో పాటు విద్యార్థి సంఘాలు, బాలల సభలు, బాలల సంఘాలు కూడా మిగతా సంఘాలు అందరూ కూడా కలిసి రావాలి. కేవీపీఎస్ తీసుకుంటున్న అన్ని కార్యక్రమాల్లో ఉమెన్ రైట్స్ క్లబ్, బాలల హక్కుల ప్రభుత్వ పాఠశాలలో బాలల హక్కుల బాలల సభలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సభలలో కూడా ఆ పిల్లలను కూడా భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవడంతో కేవీపీఎస్తో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ఉద్యమ అభినందనలు, జై భీమ్ తెలియజేస్తున్నాం.
వీడియో అడ్డం పెట్టి.